Go see Kari.
కోట్ల అంటే కర్నూలు, కర్నూలు అంటే కోట్ల, అంత పేరుగాంచిన పెద్ద ఆయన. ఆయన పేరుతో కిసాన్ ఘాట్ ఏర్పాటు చేశారు ఆ రోజు సోనియా గాంధీ గారు. మరి ఎన్నోసార్లు జిల్లా పరిషత్ చైర్మన్గా, ఐదారు సార్లు శాసనసభ్యులుగా, ఎంపీగా ఎన్నోసార్లు అయ్యారు ఆయన. అంత చరిత్ర కలిగిన ఆయన పేరు కేంద్ర రాష్ట్రంలో రెండు సార్లు ముఖ్యమంత్రిగా అయినారు, కేంద్ర మంత్రిగా అయ్యారు. మళ్ళీ అటువంటి పేరుతో ఏర్పాటైన ఈ కిసాన్ ఘాట్ ఈరోజు దుస్థితిని చూస్తే కన్నీరు పెట్టుకోక తప్పడం లేదు. ప్రభుత్వం వెంటనే యుద్ధ ప్రాతిపదికన దీనిని ఏమైనా ఈ స- ఈ ఘాటును సుందరంగా చేయాలని కోరుకుంటున్నా. అంత పేరుగాంచిన ఆయన పేరు పేరుతో ఏర్పాటైన ఈ కిసాన్ ఘాటు ఒక భాగం కొంత ఎక్కడో బాగున్నా ఇక్కడ మాత్రం బాగలేదు. కాబట్టి ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు, ఇంకా ఎవరైనా కానీ దీనికి సంబంధించిన వాళ్ళు శుభ్రంగా ఉంచేందుకు చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటూ, పెద్ద ఆయన పేరుతో ఏర్పాటైన ఈ ఘాటు మంచి పేరు తీసుకొచ్చేందుకు ప్రయత్నించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఈ కిసాన్ ఘాటు ఈయన విగ్రహం దగ్గర ఇలా అస్తవ్యస్తంగా ఉంది, చూసేందుకు చాలా బాధ అనిపిస్తుంది. జిల్లా యంత్రాంగం, ప్రభుత్వం కూడా ఈ పెద్ద ఆయన అంటే అందరికీ అభిమానం. అటువంటి ఆయన పేరుతో ఉన్న ఈ ఘాటు ఇలా ఉండడం బాగలేదు. పెద్ద ఆయన అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇంకా మిగతా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కోట్ల విజయభాస్కర్ రెడ్డి అంటే అభిమానించే వాళ్ళు ఉన్నారు.